Hello, hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నందువల్ల మేము ఎప్పటికప్పుడు స్టవ్ కింద బర్నర్ దగ్గర ఆపేస్తాం, రెగ్యులేటర్ దగ్గర ఆపేస్తాం అన్నమాట. ఎందుకంటే అటు ఇటు నడుస్తూ ఒకవేళ బర్నర్ ఆన్ చేస్తారేమో అని ఎప్పటికప్పుడు తీసేస్తాం. వంట అవగానే కింద రెగ్యులేటర్ దగ్గర తీసేస్తాం అన్నమాట. అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను. ఇప్పుడు అంతకుముందు నేను చేసింది ఏంటంటే ఫిష్ బాగా క్లీన్ చేసి దానిలో ఉప్పు, కారం, పసుపు వేసి ఇలాగ మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది ఇప్పుడు మనం ఫ్రై చూద్దాం. ఇలాంటి చేపలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఇలా వెడల్పుగా ఉన్నది పాన్ పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ చేపలు చాలా హెల్దీ అని చెప్తూ ఉంటారు. అందుకని మోచు పరుగులు అంటారు వీటిని, మోచులు. అవి వీటిలో చాలా కాల్షియం ఎక్కువగా ఉంటుంది, కళ్ళకి కూడా మంచిది అని చెప్తారు. అందుకని మేము ఈ టైంలో ఎక్కువ వస్తాయన్నమాట. అందువల్ల ఇవి ఎక్కువగా వచ్చిన టైంలోనే మేము కర్రీ చేసుకోవడం కానీ, పులుసు పెట్టుకోవడం కానీ, ఇలా ఫ్రై చేసుకోవడం కానీ చేస్తూ ఉంటాం అన్నమాట. నేను మెయిన్ దాన్ని ఫాలో అవుతాను. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పింది వాళ్ళకి తెలిసి మంచిదైతేనే కదా చెప్తారు. అందువల్ల మా అమ్మమ్మ గారు కానీ లేకపోతే ఎవరైనా నాకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఇది మంచిది అని చెప్తే దాన్ని ఫాలో అవుతూ ఉంటాను నేను. అయితే ఇప్పుడు ఈ ఫిష్ ఫ్రై చూద్దాం. ఎందుకంటే మొన్న అయితే కర్రీ చూసాం కదా, ఇప్పుడు ఫ్రై చూద్దాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫ్రై అనేసరికి కొంచెం ఆయిల్ మరీ ఎక్కువ అవసరం ఉండదు, సరేనా? అయితే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇదిగో ఈ గరిటతో ఇంత వేసాను, ఇంకా ఎక్కువ అక్కర్లేదు. అయితే ఏంటంటే ఫస్ట్ మా ఇంట్లో ఏంటంటే ఒకటి రెగ్యులర్ రెసిపీ ఉంటుంది, తర్వాత కొంచెం హెల్దీ రెసిపీ చట్నీ కానీ ఏదో ఒక హెల్దీ రెసిపీ ఉంటుంది అనమాట. అంటే ఇది మంచిది అన్నది అదొకటి చేస్తాను. తర్వాత రెగ్యులర్గా వండుకునే కర్రీ ఒకటి ఉంటుంది. అయితే ఇవాళ రెగ్యులర్గా ఎగ్గును వంకాయ చేసుకున్నాము, చూపిస్తాను. అయితే ఇప్పుడు మాత్రం ఇది అంటే స్పెషల్ రెసిపీ కింద ఈ ఫిష్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా వేగిన తర్వాత మనం జస్ట్ ఈ చేపల్ని మ్యారినేట్ చేసుకున్న ఈ చేపల్ని ఇలా పెట్టేసుకోవాలి.
చూడండి, ఆయిల్ ఎంత వేసానో చూసారు కదా. ఈ చేపలు తప్పనిసరిగా తలలతో మాత్రమే మనం తినాలి. అందుకని తలలు ఉంచుతాం అన్నమాట. ఇవి ఇంకా కొంచెం పెద్దవైతే బాగుండును, కానీ నాకు ఈ సైజులే ఉంది. ఇప్పుడు దీనిలో మనం ఉప్పు, కారం, పసుపు కలిపిన ఇది ఉంది కదా, ఇది కూడా వేసేసుకుందాం పైన. అంటే ఈ చేపలకు సరిపడా వేస్తాం కదా, అందుకని ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు హైలో పెట్టుకుని వేయించుకుందాం. మనకి ఏదైనా పప్పుచారు కానీ చారు కానీ ఇలాంటివి ఏవైనా సైడ్ డిష్గా ఉన్నప్పుడు వాటిలోకి దీన్ని సైడ్ డిష్గా వాడచ్చు. లేదంటే డైరెక్ట్గా రైస్లో కూడా కలుపుకుని తినచ్చు, సరిపోతుంది. రైస్లో కలుపుకుని తినడానికి కూడా వీలుగా ఉంటుంది అన్నమాట ఈ ఫ్రై. ఇది ఫ్రై కాబట్టి మూత పెట్టకుండా ఉండాలి, ఓకేనా? తర్వాత ఏదైనా ఒక ఫ్లాట్గా ఉన్న ఇలాంటి గరిటెతోటి తిప్పుకోవాలి. కొంతసేపు అయిన తర్వాత, వెంటనే తిప్పుకోవాలి. కొంచెం వేగిన తర్వాత తిప్పుకుందాం. 5 మినిట్స్ అయింది. ఇప్పుడు మనం వీటిని తిరగేసుకుందాం. ప్రతి ఫిష్ని కూడా తిరగేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి ఇలాగా వీలు కాకపోతే చిన్న స్పూన్ పెట్టి కూడా చూడండి, ఒక స్పూన్ పెట్టి దాన్ని ఇలాగ ఒక్కొక్క ఫిష్ని వెనక్కి తిప్పుకుందాం.
అన్నీ తిప్పుకున్నాం కదా. చేపల్ని వెనక్కి తిప్పిన తర్వాత, అంటే వేరే వైపుకి తిప్పిన తర్వాత సిమ్ చేశాను అనమాట స్టవ్. ఇలాగా ఒక 3 నిమిషాలు ఫ్రై చేయాలి. ఈ పూర్తిగా ఫ్రై అయిపోయినాయి అని అనిపించినప్పుడు దాన్ని మా ఫ్లేము హైలో పెట్టి అప్పుడు కొంచెం మసాలా చల్లుకుందాం. ఇప్పుడు చూడండి, పూర్తిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఫ్లేమ్ హై చేసి కొంచెం మనం ఏదైనా మసాలా చల్లుకుందాం కొంచెం. అంటే కర్రీ మసాలా వేస్తున్నాను నేను. గరం మసాలా కానీ కర్రీ మసాలా కానీ వేసుకోవచ్చు. ఫిష్ మసాలా అయితే బెటరు. ఫిష్ మసాలా కూడా ఏదైనా సరే పైన వేసుకొని, ఓకే. ఇప్పుడు ఇంకా దీన్ని స్టవ్ ఆపేసుకోవచ్చు అన్నమాట. ఫ్రై అయిపోయింది. చాలా సింపుల్, త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అవసరమైతే సైడ్ డిష్గా వాడుకోవచ్చు, లేదంటే మామూలుగా ఇది రైస్లో కూడా వేసుకుని కలిపి తినేయచ్చు. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను చూడండి. ఇంకంతే. ఫ్రై ఎప్పుడు కూడా మూత పెట్టకూడదు. ఇది చల్లారిన తర్వాత మూత పెట్టుకోవాలి తప్ప వేడిగా ఉండగా మూత పెడితే ఏమవుతుందంటే మూతలోకి నీటి ఆవిరి చేరిపోయి ఫ్రై అంటే కొంచెం టేస్ట్ తేడా వస్తుంది అనమాట. అందుకని అయిపోయింది కాబట్టి ఇలా కాసేపు ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేసి తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఎంతో tasty tasty fish fry ready అవుతుంది. సేమ్ ప్రాసెస్లో పెద్ద చేప ముక్కలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Okay, bye.
అయితే ఈరోజు మా అసలు కర్రీ ఏంటంటే ఎగ్గును వంకాయ కర్రీ చేశాను. అయితే చేపలు అంటే తరచుగా తినడం మంచిదని చెప్పేసి ఆ చేపల ఫ్రై కూడా చేశాను అనమాట. ఈ చిన్న చేపలు అనేవి కళ్ళకి చాలా మంచివట, అందుకని కొంత నేను చాలాసార్లు వండుతూ ఉంటాను. మల్లెపూలు, మల్లె మొక్కలు ఇలా ఎండలోకి తీసుకొచ్చిన తర్వాత ఇదిగో ఇలాగా చాలా పూలు పూస్తున్నాయి. డైలీ కూడా మొగ్గలు, చాలా మొగ్గలు వచ్చేసినాయి. అయితే ఇంకో విషయం ఏంటంటే చూడండి, గులాబీలు మాత్రం చక్కగా పూసినయే మాడిపోయినాయి, ఎండ ఎక్కువయ్యి మాడిపోయినాయి. కాబట్టి ఎండలోనూ ఇవి ఎండలోంచి తీసేసి నీడకి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత మల్లెలు మాత్రం ఇంకా అటు పక్కనున్న మల్లెలు కూడా ఇలా ఎండలోకి వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఓకే, మారుస్తాను ఈరోజు. పూల మొక్కలకి బీట్రూట్ మనం చిక్కులు తీస్తాం కదా, ఆ చెక్కు తీసినవి ఇలాగా కడుగు నీళ్ళల్లో వేసేస్తే ఇలాగా చక్కగా దానిలో కలర్ అంతా నీటిలోకి వచ్చేసింది. వీటిని పూల మొక్కలకి ఇస్తున్నాను. అంటే అలా ఇవ్వడం వల్ల మంచి కలరు బాగుంటుంది, ఫ్లవర్స్ యొక్క కలరు చాలా అంటే దాని ఒరిజినల్ కలరు ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ బాటిల్ డ్రింక్ బాటిల్ కదా, 2 లీటర్స్ డ్రింక్ బాటిల్లో వేసాను ఈ మొక్క. చూడండి కాయలు పండిపోయినాయి. అంటే ఇలా కొంచెం దోరగా వచ్చినాయి కోసేస్తే మళ్ళీ కొత్త ఫ్లవర్స్ వస్తాయి. తర్వాత ఇవేమో మనం కింద పెట్టుకుంటే, అంటే ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకుంటే మనకి ఇవేమో పండిపోతాయి. తర్వాత ఇవి కోసేయడం వల్ల మనకి నెక్స్ట్ పూలు కాయలు వస్తాయన్నమాట ఈ మొక్క నుంచి. ఓకేనా? ఇది మా గ్రాండ్ డాటర్స్కి కొన్ని మల్బరీ కాయలు తీసుకెళ్తాను. టెర్రస్ మీదకి వచ్చి మా గ్రాండ్ డాటర్స్కి చాలా ఇష్టం అన్నమాట, అందుకని తీసుకెళ్తాను. బాగా పండిన కాయలు తీసుకెళ్తాను అన్నమాట. ఇద్దరికి చెరో మూడు తీసుకున్నాను. కొంచెం దోరగా ఉన్న టమోటాలు కోసాను. అయితే నేను ఒక టిప్ చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఇలాగ మనం బట్టలు ఆరబెడతాం కదా, అది ఇక్కడే మనం ఫోల్డ్ చేసుకుని వెళ్తే మనకి చక్కగా, అంటే చాలామంది ఏం చేస్తారంటే బట్టలన్నీ పట్టుకుని కిందకి వెళ్ళి ఆ చైర్లోనో మంచం మీద వేసి దాన్ని ఏమో అలాగ ఉంచుతారు. కానీ నేనైతే ఏం చేస్తానంటే ఎప్పటి బట్టలప్పుడు ఆరిన వెంటనే అంటే తీసేసి ఇక్కడే ఫోల్డ్ చేసేస్తాను అనమాట. ఇలాగా ఫోల్డ్ చేసేసి అన్నీ కిందకి పట్టుకెళ్ళిపోయి ఇంకా ఎప్పటికప్పుడు మనం సర్ది పెట్టేసుకుంటే టైము మనకి కలిసి వస్తుంది, ఇంకో పని ఏదైనా చేసుకోవడానికి కలిసి వస్తుంది అన్నమాట. అలాగా ఎప్పుడు కూడా నేను ఇలాగే చేస్తాను. ఈ పద్ధతి మీకు ఎవరికైనా నచ్చితే దీన్ని ఫాలో అవ్వండి, ఓకేనా? అవి కూడా మడతేసి పట్టుకెళ్తాను.